పైన కొత్తదేనా? పైన వరకు కొత్తగా.
అంతా కొత్తదే సార్.
అంతే.
వాటికి గ్రీజ్ పెట్టాలి సార్.
గ్రీజ్ అవి పెట్టుకోండి.
వాళ్ళు పెట్టలేరు.
అవునా?
ఎందుకంటే రన్నింగ్ ఎక్కువ అయిపోయింది.
లెటర్లో కూడా అది గ్రీజ్ అన్ని పెట్టమని.
నేను చేస్తాను. చక్రాలు అడ్డం తిరుక్కొని కట్టేసింది.
లెటర్లో ఉన్నట్టు కండిషన్స్ అన్ని.
మేము పెట్టేస్తాం.
2018లో.
ఎంత హైట్ ఎంత ఉంటుంది?
23.
పైన ఎంతమంది?
ఎవరు కూర్చొని.
ఎవరు కూర్చోరు? దేవుడు ఒక్కడే.
కాకపోతే మంగళవాడు మేము ఎక్కుతాం.
మ్యాక్సిమం నలుగురు అని ఇస్తున్నాము.
బాబు, రేపు మన తెస్తాం అనుకుంటున్నాం మిషన్ చిన్నది ఉంది.
అట్లే ఇంకా కొంచెం నువ్వు ఇచ్చేయలేనన్నారా? నా పేరు అన్వేష్. ఇక్కడ ఆర్&బి డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేస్తున్నాను, సంగం మండలం సంబంధించి. ఇక్కడ మన సంగమేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి 12వ తారీఖు రథమోత్సవం జరుగుతున్న కారణంగా ఇది రథానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ కోసం అడిగి ఉన్నారు. దానికి వచ్చి రథాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని అంతా కూడా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి మేము ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దానికి రథానికి అన్ని నటు బోల్ట్లు అన్ని కూడా నీట్గా ఫిక్స్ చేస్తున్నారు. అదే మేము లెటర్లో పొందుపరిచాము. ఇంకా రథం మీద కూడా నలుగురి కంటే ఎక్కువ మందిని అలౌ చేయొద్దని చెప్పి రాసాము. ఆ రథం కూడా గంటకి హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువ స్పీడ్తో కాకుండా నిదానంగా నడపాల్సిందిగా సూచనలు జారీ చేస్తున్నాము. దాని విధంగా పాటించి ఉత్సవాన్ని గ్రాండ్గా సక్సెస్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.